మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రూపాయలు కూడా ట్యాక్సుల రూపంలో, జరిమానాల రూపంలో పిండి పీల్చి చేసినటువంటి ఒక రాక్షసుల నుంచి తొలగించి ఇవాళ ఎటువంటి ఇబ్బందులు లేకుండా 10,000కి ప్లస్ 5 కాబట్టి రెట్టించిన ఉత్సాహంతో ఇవాళ 15,000 రూపాయలు డైరెక్ట్ గా మీ ఖాతాలో జమ చేస్తుందంటే ఆటో వాళ్ళు ఏ మీద ప్రేమ ఉందో ఈ ఉమ్మడి కుటుంబ ప్రభుత్వానికి ఒక్కసారి మీరందరూ కూడా ఉమ్మడి ప్రభుత్వానికి గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలి. గతంలో కంటే మెరుగ్గా 23,000 మంది ఎక్కువగా ఆటో డ్రైవర్లకి ఇవాళ 15,000 రూపాయలు ఖాతాలో ఉన్నదంటే మన ఉమ్మడి కుటుంబ ప్రభుత్వం అందరూ చల్లంగా ఉండాలి, ఆడబిడ్డలు ఆనందంగా ఉండాలి, ఆటో వాళ్ళు సంతోషంగా ఉండాలి, రైతుల కళలో ఆనందం నింపాలి, అందరికి కూడా శ్రేయస్కరమైనటువంటి సంతృప్తమైనటువంటి సుపరిపాలన జరుగుతా ఉండే సందర్భంగా అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ ఈ కార్యక్రమం గురించి ఒక్కొక్కరే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మన సీఎం గారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉపన్యాసం ఉంటుంది. ఆ ఉపన్యాసం మీటింగ్ స్టాప్ అవుతుంది. అందరూ ఉపన్యాసం తీర్చిన తర్వాత.
ఆటో డ్రైవర్లందరికీ కూటమి ప్రభుత్వము మా CM Chandrababu సార్ గారు ఆటోల కష్టాలు గుర్తించి ఆయన ఆశీస్సులతో ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ చల్లగా ఉండాలని ఆయన మంచి నిర్ణయం తీసుకొని మాకు ఈ పథకం అమలు చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా ఖాతాలో ప్రతి ఒక్కరికి 15,000 జమ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి మా రాష్ట్ర అధ్యక్షుడు మా చంద్రబాబు సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. చాలా సంతోషం.